నుంచి మా ప్రాంతంలో, ముఖ్యంగా రాజేంద్ర నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి చర్చ, మా ప్రాంతంలో కొత్తగా ఏర్పాటు చేసిన కార్పొరేషన్ కార్పొరేటర్ సీట్లను అన్నింటినీ, డివిజన్లు అన్నింటినీ కూడా హైదరాబాద్ కార్పొరేషన్లో వేస్తున్నట్టు వస్తున్న సమాచారానికి వ్యతిరేకంగా వారం రోజుల నుంచి మా ప్రాంతంలో చర్చ జరుగుతుంది, కార్యక్రమాలు జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈరోజు మనం ఆరాంఘర్ చౌరస్తాలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంగా జరుగుతున్నటువంటి ధర్నా కార్యక్రమానికి పెద్ద ఎత్తున మా సర్కిల్ నుంచి ఇక్కడికి మా యొక్క పార్టీ శ్రేణులు పాల్గొ పాల్గొనడం జరిగింది. ఎవరైనా కూడా ప్రభుత్వం నిర్ణయాలు తీసుకున్నప్పుడు ప్రజా శ్రేయస్సు కోసం, ప్రాంత శ్రేయస్సు కోసం తీసుకోవాలి. అకారణంగా ఆలోచన లేకుండా ఎవరినో మెప్పించుకోవడానికి, ఎవరినో ఒప్పించుకోవడానికి నిర్ణయాలు తీసుకోవచ్చు. ఈరోజు హైదరాబాద్ కార్పొరేషన్లో దాదాపు ఎనభై నుంచి తొంభై సీట్లలో మజ్లిస్ పార్టీ యొక్క పట్టు ఉంటుంది. ఈ రోజు నుంచి కాదు, చరిత్ర నలభై యాభై సంవత్సరాల నుంచి అక్కడ ఎవరు నిలబడ్డా కూడా మజ్లిస్ పార్టీ పట్టు ఉంటుంది, మజ్లిస్ పార్టీ గెలుచుకుంటారు. అట్లాంటి ప్రాంతంలో మా యొక్క మహేశ్వరమే కానీ రాజేంద్ర నియోజకవర్గాన్ని తీసుకుపోయి కలపడం అంటే రేపు రాజకీయంగా కాదు, అభివృద్ధి పరంగా కూడా మేము ఎప్పుడు ఎదగలేము. ఇక్కడ కలెక్ట్ చేసిన ట్యాక్స్లన్నింటినీ కూడా వాళ్ళు మేయర్ ఒకవేళ ఓల్డ్ సిటీ వాళ్ళు అవుతే వాళ్ళ ప్రాంతానికి పెట్టుకుంటారు. రాజకీయంగా మాకు మా ప్రాంతం వాళ్ళకి ఎవరికి కూడా రేపు మేయర్ అయ్యే అవకాశం కూడా ఉండదు. ఇట్లాంటి చాలా విషయాలు ప్రజల్లోకి తీసుకుపోవాలా, ప్రజల్ని యొక్క చైతన్యపరచాలా. హైదరాబాద్ కార్పొరేషన్ వద్దు, మాకు సైబరాబాద్ వద్దు అనే ఒక నినాదంతో ముందుకు పోవాలా. పెద్దలు, ముఖ్యంగా స్థానికంగా ఎమ్మెల్యే గారికి నేను విన్నపించుకుంటున్నాను, దయచేసి మీ యొక్క స్థానాన్ని ఉపయోగించి ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోయి ఈ నిర్ణయాన్ని మీ నిర్ణయాన్ని వెనక తీసుకోమని చెప్పండి. ఉంటే మూడు వందల కార్పొరేటర్లుగా హైదరాబాద్ ఒకటే కార్పొరేషన్గా పెట్టండి, లేదా చిన్న చిన్నగా చేయాలంటే మా యొక్క ఎల్బీ నగరే కానీ ఇబ్రాహీంపట్నం, మహేశ్వరం, రాయన్ నగర్, శేర్లింగంపల్లి, అటు పటాన్చెరు ప్రాంతాన్ని కలిపి సైబరాబాద్ డివిజన్ చేయండి. అటు వెనకాల మేడ్చల్ మల్కాజ్గిరిలో ఉన్న పాత పాత నియోజకవర్గం మేడ్చల్ మల్కాజ్గిరి కార్పొరేషన్ చేయండి. హైదరాబాద్ని ఎలా చేస్తారో అది మీ ఇష్టం. కానీ మా ప్రాంతాన్ని విచ్ఛిన్నం చేస్తూ మా ప్రాంతాన్ని యొక్క అస్తిత్వం లేకుండా చేసి రంగారెడ్డి జిల్లా కానీ మా ముఖ్యంగా రాజేంద్ర నియోజకవర్గం అస్తిత్వం లేకుండా చేయాలంటే మేము ఊరుకునే లేదు. ఇంకా పెద్ద ఉద్యమాలు మాత్రం మేము పాటించేస్తాం.
వినిపిస్తుంది కదా సౌండ్ రాదా? సౌండ్ వినిపిస్తుంది. ఏ ఈడ సౌండ్ వస్తుంది.
ఆరాంఘర్ చౌరస్తాలో మేము ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేశాము అంటే దానికి కారణం మీడియా మిత్రులకి, ప్రభుత్వానికి కూడా తెలుసు. అవగాహన లేని ప్రభుత్వం, అవగాహన లేని రేవంత్ రెడ్డి ఈ రంగారెడ్డి జిల్లాలో ఉన్న రాజేంద్ర నగర్ని తీసుకెళ్లి హైదరాబాద్ లో కలుపుతున్నాడు అంటే ఎంత బాధాకరమైన విషయమో ఆయనకు అర్థం కావట్లేదు. లోకల్ ఎమ్మెల్యే ఉన్నాడు, ఒకప్పుడు పతంగి వద్దు నాకు అన్నాడు, ఇప్పుడు ఆ పతంగిని ఎట్లా పిలుస్తున్నాడని నేను అడుగుతున్నాను. నువ్వు హైదరాబాద్ మన రంగారెడ్డి రాజేంద్ర నగర్ని అభివృద్ధి పథంలో నడిపిస్తానని పార్టీ మారావు. పార్టీ మారిన నువ్వు ఈ రోజున మౌనం ఎందుకు చేస్తున్నావు? మౌనంగా ఉన్నావంటే దాని అర్థం ఏంటి? ఇంతమంది గరీబు ప్రజలు ఎంతమందో ఇక్కడ జీవనోపాధిలో ఉన్నారు. వీళ్ళని తీసుకెళ్లి నువ్వు హైదరాబాద్ లో కలిపితే మా పరిస్థితి ఏంటి? మేము బతకటానికి వచ్చాము. ఇరవై సంవత్సరాలైన మాకే ఇంత బాధాకరం ఉంటే ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళకి ఎంత బాధ కలుగుతుందని నేను మీడియా మిత్రులు అడుగుతున్నా, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నా. చాలా తప్పు విషయము. చాటలో తౌడు పోసి కుక్కలు ఎగబెట్టినట్టుగా ఉంది రేవంత్ రెడ్డి పరిపాలన. ఇది చాలా తప్పు, దుర్మార్గమైన పరిపాలన ఇది. ఎందుకంటే ఎట్లా ఉన్న నువ్వు డివిజన్లు అభివృద్ధి చేయి, డివిజన్లు పెంచు, సంతోషమే. కానీ ఈ డివిజన్లు తీసుకెళ్ళి నువ్వు హైదరాబాద్ లో కలిపితే మా పరిస్థితి ఏంటి? దీన్ని బట్టి నువ్వు అర్థం చేసుకోవాలి, ఇది కరెక్ట్ కరెక్ట్ పద్ధతి కాదని సభాముఖంగా రేవంత్ రెడ్డికి తెలియజేస్తూ ఎట్లా ఉన్న వాటిని అట్లాగే ఉంచాలి. డివిజన్లు కూడా కరెక్ట్ కాదు. కాటేదాన్ని కాటేదాన్ని చేయి, మైలార్దేవపల్లి మైలార్దేవపల్లినే ఉంచు. వీటిని తీసుకెళ్ళి అందులో కలుపుతావు, వాటిని తెచ్చి ఇందులో కలుపుతావు. ఇది సరైన పద్ధతి కాదు. నువ్వు దీన్ని మార్చుకునే వరకు మేమందరము ఇక్కడే నిరాహార దీక్ష చేసైనా సరే నీ మెడలు వంచుతామని తెలియజేస్తున్నాం.